నువ్విక్కడ ఉండడం సంతోషం. గొర్రెల కాపురులకు నా హృదయంలో ప్రత్యేక స్థానం ఉంది. మీ మందను ఎవరు మేపుతారు?
నా సోదరుడు. మేము వంతులు వేసుకుంటాము.
ఎన్ని గొర్రెలున్నాయి?
100 బోధకుడా.
వాటిలో ఒకటి తప్పిపోతే ఒక గొర్రె కోసం ఎక్కువ సంతోషిస్తారు. కాబట్టి వీరిలో ఒక్కరు కూడా నశించడం నా తండ్రికి ఇష్టం లేదు. అదేవిధంగా నేను మీకు చెప్తున్నాను, పశ్చాత్తాపం అవసరం లేని 99 మంది నీతిమంతుల కంటే పశ్చాత్తాపపడే ఒక పాపిని బట్టి పరలోకంలో ఎక్కువ ఆనందం ఉంటుంది.